అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ థర్టీ ఫైవ్. ఏం లేదే, మీ పెళ్ళికి బాగా కూడ పెట్టాలి కదా, అందుకే ఓటీలు చేస్తున్నాడు బాబు. ఎక్స్ట్రా వర్కులు చేసి ఎక్స్ట్రా అమౌంట్ డిమాండ్ చేస్తున్నాడు అన్నాడు అర్జున్. ఆ మాటకి సైలెంట్ అయిపోయాడు రిషి. అవని మాత్రం డౌట్గా ఇద్దరి వైపు చూస్తూ, సరిపోయారిద్దరు, ఇంతకీ జాను ఎప్పటి నుంచి వస్తుంది ఆఫీస్కి అడిగింది అవని. ఎందుకు అడిగాడు రిషి సీరియస్గా. అర్జున్ రిషికి సైగ చేస్తూ తను ఇక రాదు అని చెప్పాడు అర్జున్. అదేంటి అర్జున్, తను ఎందుకు రాదు అడిగింది అవని. నా మూర్ఖత్వం వల్ల తన స్టడీస్ని మధ్యలోనే ఆపేయాల్సి వచ్చింది. ఇక మీదట అలా జరగదు. తను మళ్ళీ కాలేజ్కి వెళ్తుంది, తన స్టడీస్ కంప్లీట్ చేస్తుంది, ఈవెన్ తన మాస్టర్స్ కూడా. ఈలోపు నా సహస్రని ఎవడు చంపాడో వాడికి నరకం అంటే ఏంటో చూపించి చంపుతాను. అప్పుడు జాహ్నవి మళ్ళీ ఈ ఆఫీస్కి వస్తుంది, ఎంప్లాయీలానో మోడల్లానో కాదు, ఈ కంపెనీ సీఈఓ భార్యగా అని చెప్పాడు అర్జున్ సూటిగా అవని వైపు చూస్తూ. ఎందుకో అవనికి చెమటలు పట్టడం స్టార్ట్ అయింది. అయినా అర్జున్, సహస్రని ఎవరు చంపి ఉంటారు అంట అడిగింది అవని. ఏమో అవని, ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో నేను నిన్నైనా అనుమానించొచ్చు, లేదంటే రిషిని అయినా అనుమానించొచ్చు. నా మైండ్లో అసలు ఏం రన్ అవుతుందో నాకే తెలియట్లేదు, ఇక నీకేం చెప్తాను అన్నాడు అర్జున్ తెలివిగా. అంటే ఏంటి, ఇండైరెక్ట్గా నా మీద అనుమానం ఉంది అని చెప్తున్నాడా, లేదంటే నేను చేసి ఉంటాను అని తెలుసుకొని అంటున్నాడా? అసలు ఏం జరుగుతుంది? అర్జున్ మాటలు రెండు అర్థాలను సూచిస్తున్నాయి. అందులో ఏంటి తీసుకోవాలి? రిషి బిహేవియర్లో కూడా ఏదో తేడా కనిపిస్తుంది. అది మొన్న జరిగిన గొడవ వల్లేనా, లేదంటే ఇంకా ఏదైనా ఉందా? ఇలా పరిపరి విధాలుగా సాగుతూ ఉన్నాయి తన ఆలోచనలు. అర్జున్ ఆలోచనల్లో మునిగిపోయిన అవనీని కదుపుతూ, అవని నువ్వెక్కడే ఉండి చూసుకో, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, నేను ఇంటికి వెళ్తున్నా. రిషికి ప్రాజెక్ట్ మీటింగ్ ఉంది, అందుకే తను కూడా వెళ్ళిపోతున్నాడు, నువ్వు చూసుకోగలవు కదా అడిగాడు అర్జున్. హా అర్జున్, నేను చూసుకోగలను చెప్పింది అవని. సరే అయితే నేను వెళ్ళొస్తాను, బాయ్ అవని, రిషి వెళ్ళొస్తాను అని తనకి సైగ చేశాడు, కింద వెయిట్ చేస్తాను అని. సరే అన్నట్టు తల ఆడించాడు రిషి. అర్జున్ వెళ్ళిపోయిన ఒక టూ మినిట్స్కి, సరే అవని వెళ్ళొస్తాను, ఇంకా తినాలి, తినేసి మీటింగ్కి వెళ్ళాలి అని చెప్పి అవనికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రిషి కూడా. కింద పార్కింగ్ దగ్గర రిషి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు అర్జున్. రిషి రాగానే పద ఇంటికి వెళ్దాం, నీ చెల్లికి నువ్వే చెప్పు అన్నాడు అర్జున్. ఏరా బావా, భయమేస్తుందా నా చెల్లితో మాట్లాడాలి అంటే అడిగాడు రిషి. అంత సీన్ లేదు అన్నాడు అర్జున్. తెలుస్తుందిలే అని నవ్వుతూ తన కారులో అర్జున్ ఇంటికి స్టార్ట్ అయ్యాడు రిషి. అర్జున్ కూడా తన కారులో స్టార్ట్ అయ్యాడు ఇంటికి. ముందుగా రిషి చేరుకున్నాడు. రిషి ఇంట్లోకి వెళ్ళేసరికి హాల్లోనే అన్నపూర్ణమ్మ గారితో మాట్లాడుతూ కనిపిస్తుంది జాను. హాయ్ జాను బంగారం, ఎలా ఉన్నావు? నవ్వుతూ తన దగ్గరికి వెళ్ళాడు రిషి. హాయ్ రిషి అన్నయ్య, నేను చాలా బాగున్నా, ఇంతకీ నువ్వెలా ఉన్నావు అడిగింది జాను. నేను కూడా చాలా బాగున్నానురా, నువ్వు వచ్చేసావు కదా ఇంకా బాగుంటా అన్నాడు రిషి. హహహ, భలే జోక్ చేస్తావన్నయ్య అని అంటూ ఉండగానే అర్జున్ బావ రాలేదా అడిగింది జాహ్నవి. వస్తున్నాడు, ఈ పాటికి వచ్చేసి ఉంటాడు అన్నాడు రిషి. హాయ్ రా, చెల్లి ఉంటేనే ఇంటికి వస్తావా, లేదంటే రావడమే మానేసావ్ అడిగారు రవి గారు. అయ్యో అలా ఏం లేదు అంకుల్, అర్జున్ కూడా ఇన్ని డేస్ ఆఫీస్లో లేడు కదా, సో వర్క్ కొంచెం ఎక్కువ ఉంది అన్నాడు రిషి. నాకు తెలుసులే రిషి, ఏదో నేను ఆట పట్టిద్దామని అన్నాను అంతే అన్నారు ఆయన నవ్వుతూ. అప్పుడే లోపలికి ఎంట్రీ ఇచ్చాడు అర్జున్. రిషి వైపు చూసి తనకి సైగ చేసి తన రూమ్కి వెళ్ళిపోయాడు. జాను పద అని చెప్పి జాను చేయి పట్టుకొని అర్జున్ వెనకే వెళ్ళాడు రిషి కూడా. అయ్యో అన్నయ్య ఎక్కడికి అడిగింది జాను. నీతో కొంచెం మాట్లాడాలి జాను పద అన్నాడు రిషి. ఇద్దరూ కలిసి రూంలోకి వెళ్లారు. అక్కడ అప్పటికే అర్జున్ వచ్చేసి ఉన్నాడు. రిషి డోర్ దగ్గరికి వేశాడు. జాను, ఇప్పుడు నేను చెప్పే విషయం జాగ్రత్తగా విను, విన్న తర్వాత ఎగ్జైట్ అవ్వకు అన్నాడు అర్జున్. అసలేం చెప్తున్నారు, ఏంటా మ్యాటర్ అడిగింది జాను. అది నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అన్నాడు రిషి. నోరు ఉంది కదా అన్నయ్య, నోటితోనే చెప్పండి అంది జాను. ఆ మాటకి అర్జున్ రిషి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఏమైంది, ఎందుకిద్దరు అలా చూసుకుంటున్నారు అడిగింది జాను అయోమయంగా. జాను చెప్పేది విను, జోక్స్ కాదు, నిజం చెప్తున్నా, సహస్ర కోసం అన్నాడు అర్జున్. అర్జున్ ఎప్పుడైతే సహస్ర పేరు చెప్పాడో అలర్ట్ అయిపోయింది జాహ్నవి. చెప్పు బావా ఏంటి అడిగింది జాహ్నవి. మీ అక్కని చంపిన వాళ్ళల్లో అవని కూడా ఉంది అన్నాడు అర్జున్. బావా మళ్ళీ నువ్వు నీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మొదలుపెట్టావా అడిగింది జాహ్నవి. అదేంటమ్మా అలా అంటున్నావ్, అర్జున్ బావ చెప్పేది నిజమే అన్నాడు రిషి. ఆ మధ్య అంతా నేను మా అక్కని చంపాను అని నా మీద లేనిపోని నిందలన్నీ వేశాడు, ఇప్పుడేమో అవని వదిన మీద వేస్తున్నాడు అంది జాహ్నవి. జాను, అర్జున్ బావకి కూడా నేనే చెప్పాను అని జరిగింది మొత్తం చెప్పాడు రిషి జాహ్నవికి. అంతా విన్న జాహ్నవి షాక్ అయింది.
అసలు ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య? అవని వదిన అసలు ఎందుకు ఇలా చేసింది? అడిగింది జాను ఏడుస్తూ. జాను, నువ్విలా ఏడవకు. వాళ్ళు ఎందుకు చేశారు, అసలు ఏం ఆశించి చేశారో అన్నీ తెలుసుకుంటాను అన్నాడు అర్జున్. అవని వెనుకున్న ఆ ఆకాంక్ష ఎవరు? అడిగింది జాను. బావని ప్రేమించిన అమ్మాయి చెప్పాడు రిషి. అది విని ఇంకా షాక్ అయింది జాను. అర్జున్ మైండ్లో మాత్రం వేరే ఆలోచనలు ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ ఆకాంక్ష ఎక్కడుందో కనుక్కోవాలి అనుకుని, రే రిషి, ఆ ఆకాంక్ష నెంబర్ నీ దగ్గర ఉందా? అడిగాడు అర్జున్. ఇప్పుడు దాని నెంబర్ ఎందుకు? అడిగాడు రిషి. నా దగ్గర దాని నెంబర్ లేదు. ఇప్పుడు అదే హచ్చు కుక్కలా మన దగ్గరికి రావాలి. ఎందుకంటే అది ఎప్పుడు ఏ కంట్రీలో ఉంటుందో మనకే తెలీదు, అర్థమైందా అన్నాడు అర్జున్. ఓ అలా అంటావా, సరే అయితే ఇస్తా ఆగు అని తన మొబైల్లో ఉన్న ఆకాంక్ష నెంబర్ ఇచ్చాడు అర్జున్కి. అర్జున్ ఆ నెంబర్ తీసుకొని డయల్ చేయడం మొదలుపెట్టాడు. ఫోన్ కట్ అయ్యే టైంకి ఫోన్ లిఫ్ట్ చేసింది ఆకాంక్ష. హలో అని వినిపించింది ఆకాంక్ష గొంతు. హాయ్ ఆకాంక్ష, ఎలా ఉన్నా అడిగాడు అర్జున్. అర్జున్, ఇన్నాళ్ళకి గుర్తొచ్చానా, అసలు ఏమైపోయావు, ఎలా ఉన్నావు అడిగింది ఆకాంక్ష హ్యాపీగా. సారీ ఆకాంక్ష, నీ నెంబర్ పోయింది. చాలా రోజుల తర్వాత ఇంట్లో పాత బుక్ ఒకటి కనిపించింది, అందులో నీ నెంబర్ ఉంది. వెంటనే ఎలా ఉన్నావా అని కాల్ చేశాను అని బాగా కవర్ చేశాడు అర్జున్. హో అవునా అంది ఆకాంక్ష. నేనంటే చేయలేదు, పోనీ నువ్వైనా చేయాలి కదా అడిగాడు అర్జున్. సారీ అర్జున్, అంటే అది నువ్వు రిజెక్ట్ చేశాక మళ్ళీ నేనే చేస్తే బాగోదు అని చేయలేదు చెప్పింది ఆకాంక్ష. అవునా, సరే ఎక్కడున్నావు ఇప్పుడు అడిగాడు అర్జున్. ఇక్కడే ప్యారిస్లోనే ఉన్నాను అనగానే ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది అర్జున్కి, ఆ రోజు అటాక్ చేసింది ఆకాంక్షనే అని. అంటే జాహ్నవి వాళ్ళు ప్యారిస్ వెళ్ళినప్పుడు జాహ్నవి మీద అటాక్ చేస్తారు కదా వాళ్ళు. హో అవునా, సరే అలా సరదాగా ఇండియాకి రావచ్చు కదా అడిగాడు అర్జున్. అసలు అర్జున్ ఏం మాట్లాడుతున్నాడో, అసలు దేనికి ట్రై చేస్తున్నాడో కూడా అర్థం కాకుండా చూస్తున్నారు అన్నా చెల్లెళ్ళు. పులిహోర మాటలు బాగా ఎక్కువవుతున్నాయి అంది జాను రిషి వైపు చూస్తూ. ఆ మాటకి నవ్వుకున్నాడు రిషి. జాను మాత్రం ఇంకా ఏమేం మాట్లాడతాడా అని అలా వెయిట్ చేస్తూ ఉంది. ఇండియానా? నేను ఇప్పుడు అంత సడన్గా ఎందుకు అర్జున్ అడిగింది ఆకాంక్ష. ఏం లేదు, ఎలానో నెక్స్ట్ వీక్ నా బర్త్డే వస్తుంది కదా, సో అలా క్యాజువల్గా నా బర్త్డే పార్టీకి వచ్చినట్టు ఉంటుంది అండ్ అలాగే మనం మీట్ అయినట్టు కూడా ఉంటుంది, ఏమంటావు ఆలోచించు అన్నాడు అర్జున్. నువ్వు రమ్మని చెప్పిన తర్వాత కూడా నేను రాకుండా ఉంటానా అర్జున్ అంది ఆకాంక్ష. ఆకాంక్ష నుంచి ఆ మాట రావడం ఆలస్యం, వీపు మీద గట్టిగా ఒక్కటి కొట్టింది జాను. అబా చిన్నగా అరిచాడు అర్జున్. వెనక్కి తిరిగి జాహ్నవి వైపు చూసింది. కోపంగా తననే తినేసేలా చూస్తున్న జాహ్నవి వైపు చూసి, ఎందుకు కొట్టావ్, అని సైగలతోనే అడిగాడు అర్జున్. జాహ్నవి ఏదో మాట్లాడేలోపు రిషి తేరుకొని జాహ్నవి నోటికి తన చేతుల్ని అడ్డుపెట్టాడు. అర్జున్ అర్జున్ అని అటు నుంచి ఆకాంక్ష పిలుస్తూ ఉండడంతో ఆ ఆకాంక్ష చెప్పు అన్నాడు అర్జున్. అయితే నేను నెక్స్ట్ వీక్ స్టార్ట్ అవుతాను ఇండియాకి అంది ఆకాంక్ష. సరే ఆకాంక్ష, నేను రిషికి కూడా చెప్తాను అన్నాడు అర్జున్. ఆ అడగడం మర్చిపోయాను, ఇంతకీ రిషి ఎలా ఉన్నాడు? తన లవర్ అవని ఎలా ఉంది? అడిగింది ఆకాంక్ష. నీకు అవని తెలుసా? అడిగాడు అర్జున్. హే, రిషి ఎప్పుడూ చెప్తూ ఉంటాడు కదా అవని కోసం, అలా తెలుసు అంతే, ప్రత్యేకించి తనతో పర్సనల్ కాంటాక్ట్ అయితే ఏం లేదు అంది ఆకాంక్ష. ఓ సరే అయితే అమ్మ పిలుస్తుంది, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేశాడు అర్జున్. అప్పటి వరకు నోటికి చేతిని అడ్డంగా పెట్టిన రిషి అర్జున్ కాల్ కట్ చేశాక అప్పుడు తీశాడు. ఏ మెంటల్, ఎందుకే అంత గట్టిగా కొట్టా? అడిగాడు అర్జున్ కోపంగా. దాంతో బాగా పులిహోర కలుపుతున్నావు కదా, అందుకే నువ్వు మర్చిపోయినట్టున్నావు, అది మా అక్కని చంపింది, దాని దగ్గరికి వెళ్ళి షూట్ చేసి వచ్చేయకుండా ఈ తొక్కలో డిస్కషన్లో ఎందుకు? అడిగింది జాహ్నవి. చంపేయొచ్చు, హ్యాపీగా చంపేయొచ్చు, అది just five to ten minutes పని అంతే. కానీ వాళ్ళు సహస్రని ఎంత నమ్మించి మోసం చేశారు? ఆ విషయం తనకి తెలిసినప్పుడు తను ఎంత బాధపడి ఉంటుంది? మరి ఆ బాధని వాళ్ళకి పరిచయం చేయొద్దా? చెప్పు, ఇవేం వద్దు, వెళ్ళి చంపే బావా అంటే చంపేస్తా అన్నాడు అర్జున్. సైలెంట్ అయిపోయింది జాహ్నవి. చూడు జాహ్నవి, నీకంటే ఎక్కువ కోపం ఉంది నాకు, నీకు తెలీదు. ఇందాక కూడా ఆవని నా కళ్ళ ముందు ఉన్నప్పుడు నన్ను నేను ఎంత కంట్రోల్ చేసుకున్నానో నాకు నీకు తెలీదు, అది నాకు మాత్రమే తెలుసు అని చెప్పి, అది మీకు చెప్పినా కూడా మీ ఎవరికీ అర్థం కాదు, so just leave it. And ఆకాంక్షకి తెలుసు నువ్వు నేను వైఫ్ అండ్ హస్బెండ్ అని. ఆ పిల్ల వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎప్పుడో ఒకప్పుడు అవనీని మీట్ అవుతుంది. అలా మీట్ అయినప్పుడు మనం రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి, అప్పుడు వాళ్ళకి నరకం అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ ఎంత కోపంగా ఉన్నాడో తన కళ్ళు చూస్తేనే అర్థమవుతుంది వీళ్ళకి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. ఇక ఉంటాను, బాయ్ బాయ్.